అందరికీ నమస్తే. Welcome to our channel Bhimavaram kodalu official.
మీరు చూస్తున్న వీడియోలో శ్రావణ వరలక్ష్మీదేవి పూజ ఇలా జరిగింది. ఉదయాన్నే లేచి ఇల్లు క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టుకుని అంతా రెడీ చేసుకున్నాను. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాను. ఉన్న ఐటమ్స్తో ఇలా నీట్గా డెకరేషన్ చేసుకున్నాము. ముందు రోజు నైటే డెకరేషన్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. మా డెకరేషన్ చూడండి ఎంత బాగా కుదిరిందో, చాలా బ్యూటిఫుల్గా ఉందో కదా. ఫస్ట్ అమ్మవారికి పీట వేసి దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి చిన్న ముగ్గు వేసి దాని మీద తమలపాకు బియ్యం వేసి ఒక కాయిన్ పెట్టి విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టాను. రకరకాల ఫ్రూట్స్, అమ్మవారికి ఎంతో ఇష్టమైన దానిమ్మ గింజలు కూడా పెట్టాను. పసుపు, పచ్చ, ఎరుపు చిట్టి మట్టి గాజుల మాల, మల్లెపూల మాలతో అలంకరించాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఏనుగులను కూడా అటు ఇటు అలంకరించాను. రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ని కండువాలాగా వేశాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, గోమేతిక చక్రం, తామర గింజలు, గురువింద గింజలు, గాజులు, పసుపు, కుంకుమ, ఆవు దూడ అలంకరించాను. అలానే అమ్మవారికి మాకు తోరాలు రెడీ చేసుకున్నాను. అమ్మవారికి తాంబూలం కూడా సిద్ధం చేశాను. ఆవునైతే దీపాలు కూడా సిద్ధం చేశాను. అమ్మవారు చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నారు. డెకరేషన్ మొత్తం అంతా చాలా బాగా కుదిరింది. అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ, నైవేద్యం అన్నీ సిద్ధం చేసుకున్నాం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కనకాంబరం మాల కూడా అలంకరించాను. అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు సిద్ధం చేశాను. దద్దోజనం, పులిహోర, పరమాన్నం, అప్పాలు, బూరెలు, చలిమిడి, వడపప్పు, శనగ కుడుములు, గారెలు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆవు పాలు పంచదార వేసి పెట్టాను. ఈసారి మా శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా చాలా ఘనంగా జరిగింది. చాలా అంటే చాలా అందంగా ఉన్నారు అమ్మవారు.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
Thanks for watching. Please do like, share and subscribe to our channel Bhimavaram Kodalu official.